Nellore కిలేడి లేడీ, అసలు ఎవరు ఈ లేడీ డాన్? గత రెండు రోజుల నుంచి కూడా మీడియా అంతా కూడా ఈ లేడీ డాన్ గురించి, ఈ నెల్లూరు కిలేడి గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. కానీ అసలు ఎవరు ఎన్ని రకాల వార్తలు చెప్పినా కానీ, ఎవరు ఎన్ని ప్రచారాలు చేసినా కానీ ఆవిడ గురించి ఇంకా పూర్తి విషయాలు ఎవరు తెలియచేయడం లేదు. కానీ ఆవిడ పేరు అరుణాని. ఆవిడ రీసెంట్గా ఒక ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆవిడ గురించి కొన్ని పుట్టుపూర్వోత్తరాలు అయితే చెప్పడం జరిగింది. రీసెంట్గా ఆవిడ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిందే కాక, ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి ఎవరైతే ఒక నిందితుడు ఉన్నాడో, ఒక జీవిత ఖైదీ నిందితుడు ఉన్నాడో, ఆ వ్యక్తిని జైలు నుంచి బయటకు తీసుకొచ్చిందనంటే ఎంత పెద్ద నెట్వర్క్ నడుపుతుంది అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఒక క్వశ్చన్ మార్క్గా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకనంటే ఒక జైల్లో ఉన్న వ్యక్తిని పెరోల్ మీద బయటకు తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు. ఏకంగా మంత్రి స్థాయిలో తిను మంతనాలు జరపకపోతేనో, హోంశాఖ పరిధిలో మంతనాలు జరగకపోతేనో, జిల్లా అధికారులే కానీ, జిల్లా ఎస్పీలే కానీ, లేదంటే జైలు అధికారులు, జైలు సూపరింటెండెంట్లు ఎవరైతే ఉంటారో ఎలాంటి వాళ్ళతో, పెద్ద పెద్ద వాళ్ళతో ఆవిడ సంప్రదింపులు చర్చలు జరపకపోతే ఇంత పెద్ద విషయం అనేది బయటికి రాదు. అయితే అసలు ఈ విషయం అనేది ఎందుకు బయటకు వచ్చిందనంటే ఇక్కడ జరిగిన తప్పేమీ లేదు. ఆవిడ జైలు బయట ఉండి తన ప్రియుడైన శ్రీకాంత్ జైల్లో ఉండి వీళ్ళిద్దరూ కూడా చర్చలు సంప్రదింపులు జరిగి బయట నుంచి ముఖ్యంగా దందాలు, గ్యాంగులు, ఈ గొడవలు, సెటిల్మెంట్లు ఇవన్నీ కూడా చేయడం జరిగేది. అయితే గతంలో ఈవిడ బ్యూటీషియన్ కింద ఉండి తర్వాత ఒక స్వచ్ఛంద సేవా సంస్థ నడుపుతూ ఏకంగా ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేసి ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి టికెట్ కూడా ఆశించడం జరిగింది. కానీ చివరి నిమిషంలో టికెట్ దక్కకపోవడంతో ఇండిపెండెంట్గా పోటీ కూడా చేయడం జరిగింది. అంటే ఏ రేంజ్లో అనేది ఆవిడ నెట్వర్క్ ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. ఒక చిన్న బ్యూటీ పార్లర్ నడుపుకునే స్థాయి నుంచి ఆవిడ ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి జైల్లో ఉన్న వ్యక్తిని పెరోల్ ద్వారా మాట్లాడి పోలీస్ అధికారులందరినీ కూడా గుప్పెట్లో పెట్టుకుని ఇంత రాజకీయం చేయగలుగుతుందనంటే ఏ లెవెల్లో పైరవీలు చేయగలుగుతుంది, ఏ లెవెల్లో ఈ గ్యాంగులు, సెటిల్మెంట్లు, గొడవలు ఇవన్నీ కూడా హ్యాండిల్ చేయగలుగుతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే రీసెంట్గా కూడా ఆల్రెడీ మీడియా ప్రతినిధులు అందరూ కూడా ఆవిడతో మాట్లాడుతుంటే వచ్చిన సమాచారం ప్రకారం చూసుకుంటే తన ప్రియుడి కోసం ఏదైనా చేయడానికి రెడీ, నేను శ్రీకాంత్తోనే ఉండాలనుకుంటున్నాను, బయట ఉన్నా లోనున్నా తను ఎప్పుడూ నాతోనే ఉండాలనుకుంటున్నానని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అయితే గతంలో ఈ శ్రీకాంత్ అనే వ్యక్తిని బయటకు తీసుకురావడానికి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఒక మంత్రి కొడుక్కి సుమారు పదకొండు లక్షలకు పైగా డబ్బులు ఇచ్చారని చెప్పి ఆవిడే స్వయంగా చెప్పడం జరుగుతుంది. వైసీపీ వాళ్ళు నన్ను మోసం చేశారు, నన్ను అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు సంపాదించుకున్నారని చెప్పి కొన్ని పేర్లు అయితే చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు ముఖ్యంగా ఈ అరుణ అనే ఈ గ్యాంగ్ లేడీ ఎవరైతే ఉన్నారో, ఈ కిల్లేడీ ఎవరైతే ఉన్నారో నెల్లూరు జిల్లాకి సంబంధించి సుల్లూరుపేట పరిధిలో ఉన్న ఈవిడ ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారితో దిగిన ఫోటోలు కానీ, మాజీ మంత్రి ఆర్కే రోజా గారితో దిగిన ఫోటోలు కానీ, ముఖ్యంగా నెల్లూరు కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో ఈవిడుండే చనువుగా ఉన్న వీడియోలు కానీ, పాదయాత్రలో పాల్గొన్న వీడియోలు కానీ, ర్యాలీలో పాల్గొన్న వీడియోలు కానీ, ఇలా మొత్తం ఓవరాల్గా ఒక రకంగా చెప్పాలనంటే ఈవిడ వైఎస్ఆర్సీపీ పార్టీలో పెద్ద పెద్ద నాయకులతో ఈవిడికి చర్చలు సంప్రదింపులు ఉన్నాయనేది వాస్తవం. గత ఐదేళ్లు కూడా ఈవిడ చాలా వరకు కూడా ఏకంగా ఒక బ్యూటీ పార్లర్ స్థాయి నుంచి కోట్ల రూపాయలు పోగొట్టే వరకు కొన్ని సెటిల్మెంట్లు, కొన్ని దందాలు చేసే విధంగా ఈవిడ ఆ స్థాయికి ఎదిగిందంటే ఒక సాధారణ లేడీ ఎంత దారుణంగా గత ఐదేళ్లు కూడా ఈ ప్రస్తావన అనేది పైకి తీసుకొచ్చారని చూడాలి. కానీ ఇక్కడ ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఈవిడ ఏదైతే తిరిగిందో వాళ్ళతో చర్చలు సంప్రదింపులు, వాళ్ళకి ఈవిడికి ఉన్న సన్నిహిత సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవన్నీ బయటపడడంతో దానిని తిప్పికొట్టే విధంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ సాక్షి ఛానలే కానీ నెల్లూరు లేడీ డాన్ ఎవరైతే ఉన్నారో ఈవిడికి కూటమి పార్టీకి సంబంధం ఉందని చెప్పి మళ్ళీ ఇటు లింకులు పెట్టడం అయితే జరుగుతుంది. అంటే వాళ్ళ మీద పడుతున్న తప్పు ఏదైతే ఉందో దాన్ని తిరిగి మళ్ళీ ఇటువైపు కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడం అయితే జరుగుతుంది. అయితే ఈవిడ తన ప్రియుడైన శ్రీకాంత్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి జీవిత ఖైదీ కింద జైల్లో ఉంటే తనకి పెరోల్ అనేది ముఖ్యంగా హోంశాఖ నుంచి అయితే అప్రూవల్ రావాలి. అటువంటి పెరోల్నే ఈవిడ తీసుకురాగలిగిందనంటే, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా తీసుకురాగలిగిందంటే అధికారులందరినీ కూడా, పోలీస్ అధికారులందరినీ కూడా ఎంతలా గుప్పెట్లో పెట్టుకుందనేది మనం అర్థం చేసుకోవాలి. ఏదేమైనా సరే తన ప్రియుడి కోసం అయితే ఇంత రాజకీయం చేయగలిగింది. అది కూడా ఒక వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా కార్యకర్తగా కానీ నాయకురాలుగా కానీ తిరిగి ఇంత రాజకీయం చేయగలిగిందనంటే ఏ లెవెల్లో ఆవిడ నెట్వర్క్ ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. ఇంత కింద స్థాయి నుంచి అంత పెద్ద పెద్ద దందాలు, కోట్ల రూపాయలు సెటిల్మెంట్లు చేసే వరకు వెళ్ళిందనంటే ఆవిడ ఏ స్థాయిలో ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి, ఈ అరుణ అనే వ్యక్తి రీసెంట్గా హాస్పిటల్లో చేయి విరిగిందని చెప్పి జాయిన్ అవ్వడం, అక్కడ వీళ్ళిద్దరూ కూడా రొమాన్సులు చేయడాలు, ముఖ్యంగా అక్కడ కొన్ని మాట్లాడుకోవడాలు, కూర్చొని చర్చలు సంప్రదింపులు చేసుకోవడాలు, ఈ వీడియోలన్నీ వైరల్ అవడంతో ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి బయటకు వచ్చినట్టు తెలిసింది. కానీ అప్పటి వరకు కూడా చాలా మందికి ఈ వ్యక్తి బయటకు వచ్చినట్టు తెలియదు. అయితే ఎప్పుడైతే ఈ వీడియోలు వైరల్ అవడంతో ఈ వీళ్ళిద్దరి భోగోతం అంతా కూడా బయటకు రావడంతో ఇప్పుడు అరుణ అనే వ్యక్తి ఎవరు, ఈ పక్క శ్రీకాంత్ అనే వ్యక్తి ఎవరు అని చెప్పి ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఈ నెల్లూరు జిల్లాకి చెందిన ఈ కిల్లేడి ఎవరు, ఈ లేడీ గ్యాంగ్స్టార్ ఎవరు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించడం అయితే జరుగుతుంది. మరి ముందు ముందు ఈ విషయంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి? సీఎం గారి దృష్టికి ఇష్యూ వెళ్ళడం జరిగింది, హోంమంత్రి గారి దృష్టికి ఇష్యూ వెళ్ళడం జరిగింది. అసలు ఆ శ్రీకాంత్ అనే వ్యక్తికి పెరోల్ ఎవరు మంజూరు చేశారు, ఈ అరుణ అనే వ్యక్తి ఎవరి ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనేది పూర్తి వివరాలు అయితే బయటకు తీయడం అయితే జరుగుతుంది.